V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
వీడియో కూడా చేశాను.
బాగా చూసుకున్నాను.
అవునవును. అమ్మ మీరు పెద్దమ్మ.
హ్మ్.
మీకు చిన్నప్పటి నుంచి బాగా తెలుసు.
చిన్నప్పటి నుంచి బాగా తెలుసండి.
అది మా పెద్దమ్మ అంటే తెలుత్తదిగా.
<laughs>
సేమ్ అంతేనా? చిన్న అమాయకత్వం అదంతా అంతేనా అమ్మ?
చిన్న అమాయకత్వం కాదండి. ఎందుకంటే అన్నిట్లో ఇంట్లో ఏంటంటే వాళ్ళ పద్ధతులేంటంటే అన్నీ చెదిరిపోవటం అలవాటనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
మంచిగా ఉంటాం మేమంటే మా పద్ధతి ఏంటంటే నలుగురిలో సరదాగా ఉంటాం.
హ్మ్.
ఒకళ్ళతో గొడవలు లేకుండా ఏమీ లేకుండా కామ్‌గా ఉంటాం అలవాటు.
ఓకే. ఓకే.
ఆ పద్ధతి కూడా ఆ అబ్బాయికొచ్చిందనమాట అలాగా.
ఓకే. మనోడు ఇండస్ట్రీలో ఉన్నాడని మీ అందరికి తెలుసమ్మా? మీ ఫ్యామిలీకి?
ఎందుకు తెలీదు తెలుసు.
తెలుసమ్మా?
అదే నాకిష్టం పెద్దమ్మ అన్నాడు.
హ్మ్.
ఇష్టమైతే బానే ఉంటది. కానీ కొంచెం అన్నీ నేర్చుకోవాలి నాన్న అంటే ఓకే.
హ్మ్. హ్మ్.
ఇంకా టైం పడుతుంది పెద్దమ్మ.
హ్మ్.
నేను నెమ్మది నెమ్మదిగా ఇంప్రూవ్ అవుతున్నాను.
హ్మ్.
నా కాళ్ళ మీద నేను నిలబడతాను.
హ్మ్.
నాకది ఉంది అన్నాడు.
హ్మ్. హ్మ్.
అంతకన్నా ఇంకా ఆనందం ఏంటి నాయనా అని మేము చెప్పేవాళ్ళం అన్నమాట.
హ్మ్. హ్మ్. ఓకే. ఓకే.
ఎంకరేజ్ చేస్తే అంతకు మించి ఇంకేముంది.
అవును.
సపోర్ట్ ఉంటది. మా సపోర్ట్ ఎప్పుడూ నీకుంటది. నువ్వు మాత్రం ముందుకు వెళ్ళాలి అని చెప్పేవాళ్ళం.
హ్మ్. మీకు బిగ్ బాస్‌కి ఎళ్తున్నానని చెప్పంగానే మీరు హ్యాపీ ఫీల్ అయ్యారమ్మా?
అలాగే ఓకే. హ్మ్. బిగ్ బాస్‌కెళ్ళేటప్పుడు నేను సింగపూర్‌లో ఉన్నాను.
<chuckles> ఆ!
ఇండోనేషియా ఇప్పుడే వచ్చాను. వన్ వన్ వీక్ అయింది నేనొచ్చి.
ఓకే. ఓకే. ఓకే.
హుహు.
మీకు చెప్పాడా? ఫోను చేసి చెప్పాడా బిగ్ బాస్‌కెళ్తున్నానని?
ఆ! చెప్పాను. వెళ్తున్నాను పెద్దమ్మ అంటే జాగ్రత్తగా ఉండాలి నాన్న అంటే, ఓకే పెద్దమ్మ అన్నాడు.
మీక మీకందరికి హ్మ్.
ఏ అవసరం వచ్చినా ఏ దేనికైనా మేము ముందుకుంటాం. నీకేం భయపడొద్దు.
ఆ!
నువ్వు ధైర్యంగా ఉండని చెప్పి పంపించానమాట.
ఓకే. ఓకే.
<chuckles>
అమ్మ మీకు బిగ్ బాస్ వస్తుందని ఎప్పుడు చెప్పాడమ్మా? బిగ్ బాస్ హ్మ్.
మాకు వెళ్ళేటప్పుడు చెప్పారు.
వెళ్ళేటప్పుడు చెప్పాడా?
అదే ఆఫరొచ్చింది వెళ్తున్నాం.
ఆ!
అది వెళ్ళిన తర్వాత వారం రోజులకు ఫోన్ చేశాడు. ఫోన్ మాట్లాడుకున్నా
ఆ! ఆ!
పద్మని మాట్లాడు.
ఇలాగే ఇలాగా బిగ్ బాస్ ఆఫర్ వచ్చింది.
పద్మ నువ్వు మాట్లాడు.
ఆ!
వెళ్తాడు వాయ్ ఇలాగ వెళ్తానమ్మా
ఆ!
కొంచెం.
ఫోన్ చేశారు వెళ్తానంటే సరే నాన్న అన్నా.
ఆ! ఓకే. ఓకే. కాదమ్మా ఇప్పుడు సినిమా ఇండస్ట్రీలోకి అంటే మీరేం చేసినా పవన్‌ని సపోర్ట్ చేస్తారంట కదా! అంటే ఈ సినిమా ఇండస్ట్రీ ఇలా జాబ్ చేయకుండా ఇలా ఇండస్ట్రీలో ట్రై చేస్తుంటే అంటే చాలామంది ఇండస్ట్రీలో ఉంటారు. అంటే పెద్దోళ్ళ ఆలోచనలు ఇలాగే ఉంటాయి కదా! ఎంతోమంది ఉంటారు. నీకేమొస్తది? ఎందుకు అవసరమా? జాబ్ చేసుకోవచ్చు కదా! చదువుకోవచ్చు కదా! అని అంటుంటారు కదా! అలా మీరన్నారా?
అన్నాం కానండి కొంచెం మా అన్న మా అబ్బాయి నాకు నాకు అదే ఇంట్రెస్ట్ అంటే సరే నీ ఇష్టం బాబు అని చెప్పాను.
ఆ! ఆ! ఇంక మీరేం గట్టిగా అరుస్తారండి? ఇక్కడే మమ్మల్ని <laughs> మీరేం భయపెట్టగలరు?
<laughs>
<laughs> మీరింక అలాగే చెప్పేటట్టే ఉన్నారులెండి.
<laughs>
ఓకే. వెళ్ళండి.
ఈవిడ ఎంత చెప్పినా ఆయన ఆయన మాట్లాడే మాటలు మాట్లాడతాడు.
ఆ!
మనిషిని కవర్ చేసేస్తాడు.
ఆ!
మా ప
ఆ!
అదే.
మా పవన్ని
ఆ!
ఆ మాటకింకా.
చిన్నప్పటి నుంచి స్పోర్ట్స్ అని ఆడటం చాలా ఇష్టం.
బాగా ఇష్టం.
ఆ!
ఆ ఆటలంటే బాగా ఇంట్రెస్ట్
చె
సిక్స్త్ క్లాస్లో
చూపిస్తాడు.
ఆ!
సెక్షన్ ఫస్ట్ వచ్చాడు.
అవునా? ఆ! హ్మ్.
హ్మ్.
మా ఏరియాకి ఫస్ట్ వస్తే వాడు ఫస్ట్ ఇస్తాడు.
ఆ! ఆ! ఆ!
గేమ్స్‌లో ఏంటంటే, స్పోర్ట్స్‌లో ఏంటి, క్రికెట్ ఏంటి అన్నిట్లికి బాగా జిమ్‌లో ఏంటి అసలు జిమ్ కూడా చాలా బాగా అసలు
తర్వాత తర్వాత
మంచి జీవనం.
తర్వాత మా మమ్మీ
దేనిలో
హ్మ్.
డిగ్రీలో చదివిన తర్వాత స్టూడెంట్స్కి
ఇదేం లేదు.
హ్మ్.
సెక్షన్ నేషనల్ ఫస్ట్ శ్రీశ్రీలో బాగా చేసాం.
హ్మ్. అవును. ఓకే.
దాదాపు విశాఖపట్నం విష్ణుకాయ చేశారు.
హ్మ్. హ్మ్.
విశాఖలో
హ్మ్. హ్మ్.
చదువుల్లో కూడా ఫస్టే.
ఆ!
అక్కడే సాక్షులు అనుకున్నాను.
అవును. అదే మరి ఇది ఇంత చదువుకున్నారు కదా! మరంటే ఈ సినిమాలు దీని వైపు అంటే ఎందుకు భయమేయలేదా మీకు? ఎందుకు
అంటే
లేదండి.
ఏ
ఇంకా ఆయన ఇష్టం కదా అని.
ఏమైందంటే
ఆ! చేస్తాడని నమ్మకమా?
హ్మ్.
చేస్తాడని నమ్మకం.
దేవాలు విష్ణు క్యారెక్టర్ చేస్తున్నాను కానీ ఒకసారి చేసేవారు, ఆ ఫుల్గా ఇచ్చేవారు.
ఆ! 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 ఆ!
ఇదేమో చాలా సీరియస్గా చేయాలంటే ఇంట్రెస్ట్ తగ్గింది అయితే.
ఆ! ఆ! ఆ!
సరే వచ్చిన తర్వాత అయిపోయింది.
ఆ!
ఇలా చేస్తాను మళ్ళీ వదిలే బాబు, డబ్బు పైకి ఉండాలి, దానికి అదృష్టం ఉండాలి.
ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
సరఫరాలో ఉన్న హీరో కొడుకు నేను రాలేకపోతున్నాను, చిన్న అదృష్టం ఉండాలి, నేను లేదు రెండు నిమిషాలు ట్రై చేస్తాను.
హ్మ్. హ్మ్. ఓకే. ఓకే.
తర్వాత ఏ ఒక నెల వస్తే వస్తే మరి ఎంబీఏ చేశారు.
ఓకే.
ఎంబీఏ అయిపోయిన తర్వాత బాగుంది వెళ్ళిపోతాను అన్నాను.
అచ్చచ్చ!
నేను రెండు మూడు సంవత్సరాలు టైం వస్తున్నాను, ఏం జాగ్రత్తగా చూసుకో, కాదు అది క్లిక్ అవ్వకపోతే మళ్ళీ జాబ్లో వచ్చామన్నాను.
హ్మ్. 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 హ్మ్.
ఓకే జాబ్ అలాగే చేస్తాను.
ఓకే.
ఏం లేదు, ఎవరు పక్కనే పడలేదు, నేను రోజు వచ్చాను ఇలాగన్నా సరే చేసుకో బాబు, నీకు ఏది తెలుస్తుందో అది చేసుకో, కానీ అందరిసరి మంచి అనిపించుకో.
హ్మ్. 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 అన్ అంతే.
ఎవరికైనా వాసిస్తే ఆలోచించు, వాసిస్తే నెరవేరుస్తారు, లేకపోతే ఎవరికో మాట పడతావు అని చెప్పారు.
ఆ! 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 అ ఆ!
కష్టపడు, కష్టపడితే పైకి వస్తుంది.
ఆ!
ఏ నీ కష్టంతో పాటు చిన్న అదృష్టం ఉందనుకో పైకి వస్తావు అని సరే అన్నారు.
ఆ! ఆ!
ఓకే.
ఓ ఓ అంటే నేను విన్నాను మీకు ఊర్లోని సొంత ఇల్లులు మీరు రెంట్‌కుంటున్నారని నేను విన్నాను. అది నిజమా అండి?
ఆ! రెంట్‌కండి. సొంత ఇల్లు ఏం లేదు.
అవునా? మీకు ఆహ్, లేదండి?
అంటే నేను ఫ్రెండ్స్ వర్క్ చేస్తాను, రీజన్ చేసి ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ మేస్త్రి చేసేవాడిని.
ఆ! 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 ఏమైందమ్మా?
పెయింటింగ్ పని మేస్త్రిగా చేసేవాడిని.
ఆ! మీకేమైంది? ఏ బాలేదా?
నాకు వికారంగా ఉంది.
<laughs> ఇలాగ ఎక్స్‌ప్రెషన్ ఇచ్చారు. ఏమైనా చాక్లేటా?
చాక్లెట్.
మా ఫాదర్ కూడా నా చిన్నప్పుడే ఆయన కొంచెం హౌస్ పన్నెండు సెంట్లు భూమి ఇల్లు అమ్మేశారు.
ఆ! హ్మ్. పన్నెండు సెంట్లు.
అమ్మేసి మా సిస్టర్ గారు ఫ్రీ చేసి ఇంకా ఆయన అలాగే పని చేయాలి.
హ్మ్. ఆ! ఆ!
నేను చిన్నప్పటి నుంచి కూడా కష్టపడతాం, నా చెల్లి ఎడ్యుకేషన్ నేను చూసుకోవటం, పెద్దయ్యాక అది చెల్లి చేయటం, ఇంకా నా జీవితం ఎలా అయిపోయింది.
హ్మ్. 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 ఆ! ఆ!
ఇంకా సొంత ఇల్లు కొనుక్కోలే.
ఓకే. ఓకే.
నా పిల్లలు కూడా అలాగే చెప్పారు, అదే మీ శాతం నాకు రూపాయి ఇవ్వలేదు, శుభ్రం కష్టపడి చదువుకోండి, మంచి ఉద్యోగం చేసుకోండి, అదే మీ ఆస్తి
ఆ! ఓకే.
పెద్దోడు మాత్రం చాలా మంచోడండి.
అంటే
హ్మ్. హ్మ్.
మెయిన్ వీళ్ళ సపోర్ట్ అంతా పెద్దోడే. మెయిన్ పవన్కేంటి, తల్లిదండ్రులకేంటి,
ఈ ఈ ఎంత
హ్మ్.
మొత్తం అంతా పెద్దోడే.
తెలుసు
హ్మ్. హ్మ్.
దేనికన్నా ఆడు చాలా వినయం, చాలా పద్ధతి.
హ్మ్. హ్మ్.
వాళ్ళ తమ్ముడు ఏదంటే అది చేసి తీరుతాడు.
హ్మ్. హ్మ్.
తల్లిదండ్రుల మాటలు కాదు లెక్క ఆడికి.
హ్మ్.
అన్నయ్య ఏది చెప్తే అన్నయ్య నేను ఇది చేస్తున్నానంటే చేయవలసింది ఆడు.
హ్మ్. హ్మ్.
ఆడు చేసేవాడు.
హ్మ్.
నాకు ఇంకెవరున్నారు, మా డాడీ డాడీ కష్టపడి పైకి వచ్చారు, మేము ఎలాగా మా తమ్ముడు మేము పైకి ఉండాలి కదా అని.
హ్మ్. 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 హ్మ్.
తమ్ముడికి మాత్రం సపోర్ట్ మాత్రం ఆడే.
హ్మ్. ఓకే. ఓకే.
అన్నయ్య సపోర్ట్ మాత్రం బాగా చాలా.
ఓకే. బాగా ఎక్కువ సపోర్ట్. అది ఇప్పుడు రీతూతో చూస్తున్నారమ్మా?
ఆ! చూస్తాను.
ఏమని ఏమనిపిస్తుందమ్మా?
ఏమండి మీరు బిగ్ బాస్కి వెళ్ళొచ్చారన్నారు.
అది
ఆ! ఆ!
అంటే
అదే అందుకే ఒకసారి రియల్ ఫీలింగ్ ఏంటా అని అడుగుతున్నా.
దాన్ని తెలుసుకున్నాను.
ఆ!
ఆ!
ఇప్పుడు బిగ్ బాస్ అనేది వాళ్ళు అసలు చాలా చూసాం.
ఆ! ఆ!
బయటకు వచ్చాక ఎవరికి ఆడతాయి.
ఆ!
దానివల్ల మేము సబ్సిడీ వస్తాం.
ఆ!
ఎందుకంటే వాళ్ళు ఇద్దరు ఫ్రెష్గా ఉంటారు, వాళ్ళు కొంచెం సోముగా ఉంటారు, కొంచెం న్యూస్గా ఉంటారు.
ఆ! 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 ఆ!
దాన్ని మేము సబ్సిడీ వస్తాం.
ఆ! ఆ!
వాళ్ళు కూడా చాలా గర్విస్తున్నారు మా పిల్లలు.
హ్మ్. హ్మ్.
అంత గమని ఎవరి కూడా మాట్లాడదు అని స్నేహంగా ఉంటారు అంతవరకే.
హ్మ్. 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 హ్మ్.
అంతే తప్ప ఈ లవ్ చేయకు ఏం చేయదు, మహా చేయను.
హ్మ్. హ్మ్. అదే మీ ఈ అమ్మగారికి ఏమనిపిస్తుందా అని.
ఇప్పుడే ఇప్పుడే బిగ్ బాస్‌లోకెళ్ళొచ్చింది.
మా అబ్బాయి సంగతి మాకు తెలుసు కదండీ.
ఆ! అవును. మీకు తెలుసు కదా!
అవును.
ఒకవేళ బయట ఏమన్నా లవ్ చేసి మీ దగ్గరికొస్తే ఒప్పుకుంటారమ్మా?
ఇంకా ఆయన ఇష్టం, మనం ఏం చేయలేమండి.
<laughs> ఇంకా ఆయన ఏం చేసినా ఆయన ఇష్టం, ఏం చేయలేం.
అంతే.
అదే. అంటే మ- ఎవరైనా జనాలొచ్చి మీ ఊర్లో వాళ్ళొచ్చి ఏం చెప్తున్నారమ్మా మీకు పవన్ గేమ్ గురించి?
బాగా ఆడుతున్నాడు బాగా.
హ్మ్.
చంద్రకాంత కూడా పవన్ బాగా ఫేవరెట్ ఎక్కువ.
హ్మ్. హ్మ్.
మా చంద్రక అబ్బాయి అని తెలిసిన పవన్ ఏమైనా విన్ అవ్వాలి,
తణుకు అబ్బాయి బాగా ఆడుతున్నాడు, కప్పు తీసుకురావాలి అని
హ్మ్.
చాలా సపోర్ట్ చేస్తున్నారు
ఆడుతున్నాడు.
అని అంటున్నారా?
ఆడుతున్నాడు.
ఊర్లోళ్ళందరూ అంటున్నారు.
చంద్రకాంత కూడా.
దీని గురించి ఏమనట్లేదా?
ఏం గురించి
రీతు గురించి, రీతు గురించి.
<laughs> దీని ఆ!
అనేవాళ్ళ.
ఏమంటున్నారమ్మా దాని గురించి?
ఏముంది మంచి పిల్ల కావాలంటే తీసి తెచ్చుకోండి అంటాడు. ఏముంది.
<laughs>
<laughs>